నమః. గణాధ్యక్షాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండం మహాకాయం సూర్యకోటి సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. సభాదేవతాభ్యో నమః. నిన్న రోజున శృంగేరి గురించి మాట్లాడుకున్నాం, అక్కడ జరిగే ధర్మమైన కార్యక్రమాల గురించి మాట్లాడుకున్నాం. ఇవాళ రోజున అక్కడికి వెళ్ళిన భక్తులకి ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి చూడండి. అసలు మనకి అలాంటి ప్లేస్ దొరకడమే మన అదృష్టం. సరస్వతమ్మ వారు అక్కడ ఉన్నారు, ప్రత్యక్షంగా ఉన్నారు, బొమ్మ కాదు. సరస్వతమ్మ అక్కడ కూర్చుంది మనకి జ్ఞానం ఇవ్వడానికి. శంకరాచార్య వారు రిక్వెస్ట్ చేశారు మన తరఫున, అమ్మ నువ్వు వెళ్ళిపోతే భారతదేశంలో జ్ఞానం ఎక్కడుంటుంది, ప్రపంచం మొత్తానికి జ్ఞానం ఇవ్వాల్సిన ప్లేస్ భారతదేశం. అలాంటి భారతదేశంలో నువ్వు వెళ్ళిపోతే ఎట్లమ్మా, పిల్లలు ఇబ్బంది పడిపోతారు జ్ఞానం లేకుండా. భరతభూమి ధర్మభూమి, రాముడు అందరూ పుట్టిన ప్లేస్ ఇది. ఇలాంటి చోట జ్ఞానం అనేది ఎప్పుడూ ఉంటూ ఉండాలి. అందుకే నువ్వు ఇక్కడ ఉండమంటే శంకరాచార్య వారిని అడిగినందుకు ఆవిడ నో అనలేక ఎస్ అన్నది. అర్థమైందా? అందుకు శృంగేరిలో సరస్వతమ్మ వారు ఉన్నారు. అలాంటి ప్లేస్ మనకి జ్ఞానం ఇచ్చే ప్లేస్లో మనకి ఫెసిలిటీస్ కూడా మళ్ళీ ఏదో పెద్ద మనం పోయి అక్కడ రాజకార్యం వెళ్ళబెడుతున్నామేమో కదా. వెళ్ళి ఏం చేస్తారు అక్కడ పోయి? హాయి పిక్నిక్ స్పాట్ పోయిన వాళ్ళు కూడా పోతున్నారు మహానుభావులు. దానికోసం పోవద్దు మనం అక్కడ. హాయిగా పంచ కండువాలు అన్నీ పెట్టుకొని, ఒక జపమాల పెట్టుకొని, శంకరాచార్య స్వామి వారి పుస్తకాలు పెట్టుకొని, వారు రాసిన భాష్యాలు, బ్రహ్మసూత్రాలు, అట్లే విష్ణు సహస్రనామం దాని మీనింగు, గురుపాదుకా స్తోత్రాలు, గణేష పంచరత్నం, వాటి వాటి మీనింగ్స్ ఉంటాయి కదా. ఎప్పుడైనా మీనింగ్ తెలుసుకొని పాడితే ఆ భక్తి వేరు. ఇప్పుడు మీరందరూ శ్లోకాలు నేర్చుకుంటున్నారు, ఒకరోజు మీనింగ్ కూడా చెప్తాను, చెప్పనట్లే. ఫస్ట్ మీ నోటికి శ్లోకాలు వస్తే మీనింగ్ తెలుసుకోవచ్చు. అప్పుడు మీరు ఆ శ్లోకం పాడేటప్పుడు ముదాకరాత మోదకం సదా విముక్తి సాధకం కళాధరావతం సకం విలాసి లోక రక్షకం అంటే ఎప్పుడు స్మైలింగ్ వేస్తూ ఉన్నవాడా, అందరి కష్టాలు పోగొట్టేవాడా, చంద్రుణ్ణే మీ నాన్నగారు పెట్టుకున్నట్టుగా చంద్రుణ్ణి ధరించినవాడా, అవునా, మోదకం చేతిలో పట్టుకున్నవాడా, అవునా, కళాధరావతంసకం విలాసిలోక రక్షకం. చాలా ఈజీగా నువ్వు అందరినీ కాపాడేస్తుంటావు గొప్ప గొప్ప కష్టాల నుంచి. నాయకులకే నాయకం, అనాయకనే ఐక అనాయకైక నాయకం, నాయకులకే నాయకుడివి, నీ పైన నాయకుడు ఎవరు లేరుగా, ఆయనే గొప్ప నాయకుడు. ఆయన ఎవరు? వినాయకుడు. అనాయకైక నాయకం వినాశిదేవ దైత్యకం నతాశుభాంశునాశకం నమామితం వినాయకం. అంటే కష్టాల నుంచి తీసేవాడా, దైత్యులను వాళ్ళని వాళ్ళ వాళ్ళని కంట్రోల్లో పెట్టేవాడా. అంటే మా దగ్గరికి ఎవరైనా వచ్చి ఇబ్బందులు పెడితే వాళ్ళని కంట్రోల్లో పెడతావు, మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మాకు ఎప్పుడు సంతోషించేవాడా అలాంటి వాడికి నీకు నమస్కారం అని. ఇలా మెల్లమెల్ల నేర్చుకున్నప్పుడు ఆ శ్లోకం వల్ల మనకి భక్తి చేకూరుతుంది. అందుకు మెల్లగా మీనింగ్స్ నేర్చుకుందాం. సరే, శృంగేరిలో భక్తులకు ఏమి సదుపాయాలను చూద్దాం. అనుదినం శృంగేరికి అసంఖ్యాకంగా వీచేసే భక్తులకు వసతి కల్పించేందుకు వీలుగా శ్రీమఠం, శ్రీమఠం శ్రీమఠం అంటే ఏంటంటే శృంగేరి మఠం అని అర్థం. ఇంకో పేరు శ్రీమఠం, గుర్తుపెట్టుకోండి. శ్రీకార్యం అంటారు, శ్రీకార్యదర్శి అంటారు, శ్రీమఠం అంటారు.
శ్రీమఠం వివిధ వసతి సముదాయాలు ఏర్పాటు చేసింది. నోట్ చేసుకోండి డౌట్ ఉన్న వాళ్ళు. అక్కడికి వెళ్ళి మేము ఎక్కడ ఉండాలండి, రూమ్స్ ఉంటాయా లేవా అండి, అక్కడికి వెళ్తే ఎవరిని అడగాలండి, మీరు ఎందుకు తెలుసుకుంటున్నారండి పెద్దవాళ్ళకి చెప్పడానికి. అందుకు ఏమేమి ఉన్నాయి అక్కడ, ఒక అకామిడేషన్లో పేర్లు చెప్తున్నారు. శ్రీ శంకర కృప, ఒకదాని పేరు శ్రీ శంకర కృప, మనం ఉన్నదాని పక్కనే ఉంది.
పక్కన
శ్రీ శారదా కృప. ఇవన్నీ అక్కడ మనకు అకామిడేషన్ ఇస్తారు, ఫుడ్ అన్నీ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. శృంగేరికి వెళ్ళంగానే తక్కువ డబ్బుల్లో మంచి ఫెసిలిటీస్ ఏసీతో పాటు ఇచ్చి, ఫుడ్ మంచి ఫుడ్ ఇచ్చి, హాయిగా పోయి తినడం, హాయిగా రూమ్లలో స్నానం చేసేసుకొని ఫ్రెష్ అయిపోయి తినడం, గుడికి వెళ్ళిపోవడం, హాయిగా క్లైమేట్ అలా కూర్చొని జపం చేయడం. పొద్దున మేము సిక్స్ థర్టీ సెవెన్కి వెళ్తే మంచు వస్తుంది, ఆ మంచు మీద నుంచుంటే అబ్బా ఎంత హాయి ఉంది అసలు, రానే రాబుద్ది కాలే మళ్ళీ ఇంటికి, అంత బాగుంటుంది.
ఫుడ్ కూడా సూపర్.
ఫుడ్ కూడా అందరు కలిపి భోజనాలు పెట్టేస్తారు. నిజంగా రిటైర్మెంట్ లైఫ్ శృంగేరిలో అలా ప్రాణం వదిలేస్తే ప్రశాంతంగా ఉంటుంది, అంత బాగుంటుంది శృంగేరి.
శృంగేరిలో
సరే, శ్రీ శారదా కృప, ఇంకోటి శ్రీ భారతీ తీర్థ కృప, యాత్రీ నివాస్, సౌండ్ చేయకు నాన్న, అట్లీస్ట్ కామ్గుండు. యాత్రీ నివాస్, శ్రీ భారతీ విహార్, ఇంగ్లీష్లో రాసుకున్న వాళ్ళు ఇంగ్లీష్లో రాసుకోండి. శ్రీ శంకర సదనం, శ్రీ శ్రీనివాస నిలయం, ఇది అందరు రాస్తారు కొంతమంది. వంటి నివాస వసతి సముదాయాలు నిర్మితమయ్యాయి. అక్కడ మనం ఉండడానికి అకామిడేషన్ వీటిలలో దొరుకుతుంది. మీరు శృంగేరి నాన్న శృంగేరి తీసుకువెళ్ళు ప్లీజ్ ప్లీజ్ అనండి. మీరు వెళ్ళే ముందు నాకు ఒక్కసారి చెప్తే ఒక పెద్ద లిస్ట్ రాసిస్తా, ఎట్లా స్టార్ట్ చేసి ఎట్లా ఎట్లా పోయి ఏవేవి మిస్ అవ్వకుండా చూడాలి అన్నీ చెప్తాను, తప్పకుండా చూడాలి. అలా వీటిలో నివాస వసతిని పొందగోరేవారు ప్రవేశ ద్వారం పక్కనే ఉన్న స్వాగత కేంద్రంలో సంప్రదించాల్సి ఉంటుంది. మెయిన్ శృంగేరి ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్కి సమాచార కేంద్రం ఉంటుంది, అక్కడ అడిగితే వాళ్ళు అక్కడ అకామిడేషన్ వాళ్ళే ఇస్తారు. వృద్ధులు ఆసక్ అశక్తులు ప్రశాంతంగా ఆలయాలను సందర్శించేందుకు అవసరమైన చక్రాల కుర్చీలు సదుపాయం. పెద్దవాళ్ళు, హ్యాండిక్యాప్డ్ వాళ్ళు, అలా ఇబ్బంది ఉన్న వాళ్ళు, నడవలేని వాళ్ళ కోసం చక్రాల కుర్చీలో కూర్చోబెట్టి వీల్ చైర్స్లో తీసుకుపోయి దర్శనాలు చేయిస్తారు. అక్కడే ఆ ఫెసిలిటీ కూడా ఉంది. శ్రీ శారదాంబ ప్రసాదంగా ప్రతిరోజు రెండు పర్యాలు రుచికరమైన భోజన పంపిణీకి అన్ని హంగులు కలిగిన వ్యవస్థ ఏర్పాటైంది. రెండు పూట్ల భోజనం ఫ్రీ శృంగేరిలో. ఫ్రీ భోజనం పెడతాను పోకండి, కొంచెం డబ్బులు కూడా కడితే మంచిది. ఎప్పుడైనా ఉట్టిగా దొరుకుతుంది కదా అని అన్నీ తెచ్చేసుకొని తినేయద్దు. కొంచెం ఉట్టిగా తినే చోట కూడా కనీసం కొన్ని డబ్బులన్నా వేసి రావాలా దేవుడి కోసం. అది ఇంకోటికి పెడతారు కదా, అందరు తినేవాళ్ళు అయితే పెట్టేవాళ్ళు ఎవరిగా? అందుకని అలాంటి మఠాలకు వెళ్ళినప్పుడు, గొప్ప గొప్పనైన ప్లేస్కి వెళ్ళినప్పుడు ధర్మకార్యాల కోసం కొంచెం డబ్బు అక్కడ మనం వినియోగించి రావాలి, ఖర్చు చేసి రావాలి. పనికిరాని ప్రతీది రోడ్డు మీద ఉన్న చెత్త అంతా కొనుక్కుంటూ పోయి లోపల బయట వేస్తున్నాం కదా ఇంట్లో కూడా. ఇలాంటి మంచి పనులు చేయాలి.
మధ్యాహ్నం పన్నెండు బావు అంటే ట్వెల్వ్ ఫిఫ్టీన్కి నుంచి టూ థర్టీ వరకు భోజనం పెడతారు. రాత్రి మళ్ళీ సెవెన్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ వరకు అన్నప్రసాదం దొరుకుతుంది శృంగేరిలో. టైమింగ్స్ కూడా కావాలంటే నోట్ చేసుకోవచ్చు. శ్రీ భారతీ తీర్థ ప్రసాద్ అనే అతి పెద్ద ప్రాంగణంలో వేలాది మంది భక్తులు భక్తులకు ఏకకాలంలో భోజనం చేసే విధంగా ఏర్పాటు చేశారు. మనం తిన్నాం అక్కడ, మన అదృష్టం. ఈ ఇయర్ కూడా మళ్ళీ వెళ్ళాలి, శబరిమల వెళ్ళినప్పుడు అటు వెళ్దాం. శృంగేరికి ప్రయాణ మార్గాలు, ఇగో ఇది జాగ్రత్త నోట్ చేసుకోండి. ఇప్పుడు అకామిడేషన్ దొరికింది, ఫుడ్ దొరికింది, రెండు పనులు అయిపోయినాయి. ఇప్పుడు వెళ్ళడం ఎలా? శృంగేరి పుణ్యక్షేత్రం మంగళూరు, మంగళూరు బెంగళూరు కాదు మంగళూరు అనే అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది అక్కడ. మంగళూరు, మంగళూరు అని రాయొచ్చు. మంగళూరు. రేపు ఎగ్జామా? All the best, all the best. ఎవరికి? All the best, all the best. Srirama Raksha. అంతర్జాతీయ విమాన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది మంగళూరులో, మంగళూరు అంటారు. అక్కడి నుంచి వంద కిలోమీటర్ దూరంలో శృంగేరి. అంటే ఎవరైనా వెళ్ళాలంటే వాళ్ళ వాళ్ళ ప్లేస్ నుంచి మంగళూరు ఎయిర్పోర్ట్కి ఫ్లైట్లో వెళ్ళి అక్కడి నుంచి by road hundred kilometres travel చేసి వెళ్ళిపోవచ్చు శృంగేరికి. విమానాశ్రయం నుంచి శృంగేరి వెళ్ళేందుకు ట్యాక్సీలు అందుబాటులో ఉంటాయి. శృంగేరి దించేసి వెళ్ళిపోతారు వాళ్ళు. రైలు మార్గం కూడా ఉంది. నెక్స్ట్ ఇది ఫస్ట్ ఫ్లైట్ చెప్పాం, నెక్స్ట్ రైలు మార్గం. శృంగేరికి నూట పది కిలోమీటర్ల దూరంలో, శృంగేరి నుంచి వన్ టెన్ కిలోమీటర్స్ దూరంలో మంగళూరు రైల్వే స్టేషన్ ఉంది. వన్ టెన్ కిలోమీటర్స్ దూరంలో మంగళూరు రైల్వే స్టేషన్. ఎక్కడి నుంచన్నా రైల్వేస్ పట్టుకుంటే మంగళూరు రైల్వే స్టేషన్ దిగి అక్కడి నుంచి వన్ టెన్ కిలోమీటర్స్ దూరంలో శృంగేరికి వెళ్ళిపోవచ్చు. ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉడిపి, ఉడిపి శ్రీకృష్ణ ఉన్నాడు కదా, ఆ ఉడిపి ఎనభై కిలోమీటర్లే railway station. Udupi railway station నుంచి ఎయిటీ కిలోమీటర్స్ దూరంలో శృంగేరి. షిమోగా అని ఉంది ఇంకో రైల్వే స్టేషన్, షిమోగా, షిమోగా. అక్కడి నుంచి వన్ నాట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో శృంగేరి. షిమోగా నుంచి వన్ నాట్ ఫైవ్, ఉడిపి నుంచి ఎయిటీన్ ఎయిటీ, మంగళూరు నుంచి one ten,
Sir ఎయిటీనా?
eighty, eight zero eight zero eight zero.
Shimoga
అన్నిటికంటే దగ్గర అంటే ఏది? ఉడిపి. ఉడిపి రైల్వే స్టేషన్లో దిగితే eighty kilometres, one nought five railway station నుంచి Sringeri one nought five kilometres.
షిమోగాలో Shimoga ఎన్ని kilometre?
ఇప్పుడు మీకు అన్నీ తెలిసిపోయినాయి. బస్సు మార్గం ఇప్పుడు మూడోది. మనకి ఎన్ని ఫెసిలిటీస్ చూడండి. బస్సులో వెళ్ళే వాళ్ళు చెన్నై నుంచి, బెంగళూరు నుంచి, మైసూరు నుంచి, మంగళూరు నుంచి, ఎక్కడెక్కడి నుంచి? చెన్నై, బెంగళూరు, మైసూరు, మంగళూరు, ఉడిపి, షిమోగా, వీటి నుంచి డైరెక్ట్ శృంగేరికి బస్సులు ఉన్నాయి.
ఉడుపి, షిమోగా.
ఇది గుర్తుపెట్టుకోండి, అక్కడికి బస్సులు ఉన్నాయి.
హైదరాబాద్.
ఇప్పుడు యాత్రికులకు కావాల్సిన సమాచారాల గురించి మాట్లాడదాం. శృంగేరిలో అన్ని వేళలా నేరుగా డబ్బు తీసుకొని ఏటీఎం సౌకర్యం Syndicate Bank, Karnataka Bank, State Bank of మైసూర్లు ఉన్నాయి. సో ఎప్పుడైనా డబ్బులు అకౌంట్లో ఉంటే డెబిట్ కార్డు పెట్టి డబ్బులు డ్రా చేసుకోవడానికి ఏటీఎం ఫెసిలిటీస్ కూడా ఇచ్చారు శృంగేరిలో, ఇది గుర్తుపెట్టుకోండి. కోడ్ ఏంటి? ఎస్టీడీ కోడ్ రాసుకోండి, zero eight two six five అని ముందు కొట్టి నెంబర్ కొట్టాలి. Zero eight two six five అనే ఎస్టీడీ కోడ్ కొట్టి నెంబర్ కొట్టాలి.
Information మొత్తం.
Two six five land line నుంచి చేసేవాళ్ళు జీరో ఎయిట్ టూ సిక్స్ ఫైవ్. ఇప్పటికి కూడా బ్యాంకులలో అక్కడిక్కడ ల్యాండ్ లైన్స్ ఉన్నాయి కదా, అలా చేసేవాళ్ళు డైరెక్ట్ శృంగేరి చేయాలంటే first zero eight two six five అనే కోడ్ కొడితే అది కర్ణాటక శృంగేరికి తగులుతుంది. ఇంటర్నెట్ ఫెసిలిటీస్ ఉన్నాయి అక్కడ, ప్రైవేట్ లాడ్జెస్ కూడా ఉన్నాయి, హోటల్ అకామిడేషన్స్ కూడా ఉన్నాయి అక్కడ, బిజినెస్ పెట్టుకునే షాప్స్, అవుట్లెట్స్ ఉన్నాయి, అన్నీ దొరుకుతాయి శృంగేరిలో. విచిత్రం ఏంటంటే చుట్టూ అడవి, మొత్తం అడవే, ఒక కొన్ని కిలోమీటర్ల వరకు అడవి, మధ్యలో మాత్రం ఫుల్ డెవలప్ అయి ఉంటుంది గుడి దగ్గర. ఇక్కడి నుంచి కట్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ ఒక రోజంతా ప్రయాణం చేసినా కూడా ఆల్మోస్ట్ అంటే హాఫ్ డే, కనీసం హాఫ్ డే ప్రయాణం చేస్తే కానీ బయటికి వెళ్ళలేరు మీరు. అంత దారుణంగా ఫారెస్ట్ ఉంటుంది, థిక్ ఫారెస్ట్. అది కూడా కొండలోంచి సన్న రోడ్లు పోతుంటాయి, ఇలా ఇలా ఎక్కి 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 పోవాలి శృంగేరికి. వెళ్ళిన వాళ్ళు ఎవరు మీకు తెలుసు కదా ఎట్లనే ఫారెస్ట్లోంచి వెళ్తే రోడ్లు. మాకు వాళ్ళ నాన్నగారు హెల్ప్ చేశారు రూటింగ్కి, అలానే పోయాం. పెట్రోల్ పంప్స్ కూడా ఉన్నాయి, హెచ్పి పెట్రోల్ పంప్స్ అన్నీ, ఇండియన్ కార్పొరేషను, భారత్ అన్నీ ఉన్నాయి. ఆటోలు ఉన్నాయి, ట్యాక్సీల ఫెసిలిటీస్ ఉన్నాయి. సాధారణంగా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, ఇది జూన్ నుంచి సెప్టెంబర్ వరకు శృంగేరిలో భయంకరమైన భారీ వర్షాలు కురుస్తాయి. ఈ సమయంలో శోభాయమానంగా అలరారే ప్రకృతి సౌందర్యాన్ని తిలకించేందుకు అనేక మంది Sringeri. Yes, June to September is the best time to see Sringeri.
November కూడా, నవంబర్ డిసెంబర్.
November మనం వెళ్ళాం, నవంబర్ డిసెంబర్లో మంచు కురుస్తూ ఉంటుంది, అది కూడా బాగుంటుంది. సో సింపుల్గా ఏమన్నా జూన్ టు జనవరిని పెట్టేసుకోండి. జూన్ టు జనవరి ఫిబ్రవరి వరకు శృంగేరి కంపల్సరీ వెళ్ళాల్సిందే. హాయిగా వారం రోజులు ఉండిపోవాలి, అన్ని ఈ ప్రపంచం కట్ అవ్వాలి, ఆ ప్రపంచం లింక్ అవ్వాలి. ఒక వారం రోజులు డబ్బులు మనవి కాదనుకుంటే ఏం చేసుకుంటారు, డబ్బులు బ్యాంకులో పెట్టుకొని చావడానికి. చచ్చిపోతాడు, అది బ్యాంక్ కూడా తీసుకుంటాడు ఏదో రోజు. అదేదో కొంచెం కొంచెం ఇట్లాంటి వాటికి ఖర్చు పెట్టాలి. కారులో కూడా పోవచ్చు, మేము కారులోనే పోయాం డైరెక్ట్ ఇంటి నుంచి. ఈ సమయంలో శృంగేరి పరిసర ప్రాంతాలు సస్యశ్యామలంగా, అంటే గ్రీనరీ, ఫుల్ బర్డ్స్, అసలు ఎక్కడ చూడలేని బర్డ్స్ అని అక్కడ కనబడుతూ ఉంటాయి. ఆ అరుపులు అసలు నేనైతే లిటరలీ పైన చెట్ల మీద చూడను, ఆ అరుపులు విండు. అక్కడ స్వామివారి పీఠాలు ఉన్నాయి, అధిష్టానాలు ఉన్నాయి అక్కడ, బృందావనం ఉన్నాయి అక్కడ, పీఠాలు ఉన్నాయి, తుంగ నది ఉంది, తుంగా నది ఫ్రెష్ వాటర్, ఇలా తాగితే ఎంత తీయగున్నాయి వాటర్, అంత ప్యూరిటీలో వాటర్ తాగాం కూడా మేము.
వాటర్ తుంగ తుంగభద్ర
జలపాతాలు నీటి సమృద్ధితో బహురమ్యంగా గోచరిస్తాయి. ఎక్కడ చూసినా వాటర్ ఫ్లో. మీరు పోతే ఇళ్లలో స్నానాలు చేయరు, ఖచ్చితంగా నది స్నానమే చేస్తారు.
లోపల
మేమైతే లిటరల్లీ ఒక బాటిల్ తీసుకొని నింపుకొని పైకి ఇసిరేసి దుంకి దుంకి ఆడాం నీళ్ళల్లో, చిన్నపిల్లలాగా ఆడాం. బాటిల్ నింపేసి పైకి ఇసిరేయను, నీళ్ళలో పరిగెత్తి ఎగ్గిరి దుంకి పట్టుకోను, నీళ్ళలో దెబ్బ తగలదు కదా. చాలా బాగుండేది, మంచి ఎంజాయ్మెంట్.
గురునివాస్
నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు ఇక్కడ చలికాలం ఉంటుంది.
మంచివాడు.
సో నేనేం చెప్పా ఇందాక, జూన్ టు దగ్గర ఉన్న వాళ్ళు మాట్లాడకండి, జూన్ టు ఫిబ్రవరి వరకు శృంగేరి వెళ్ళి తీరాల్సిందే. మీరు వర్షాలు తడవాలనుకున్న వాళ్ళు వర్షాకాలంలో పడి, చలికాలంలో బాగా ఎంజాయ్ చేద్దాం రగ్గులు అవి కప్పుకొని అంటే హాయిగా ఉంటుంది శృంగేరి. అలా దర్శనం చేయండి అని చెప్పుకుంటూ శుభం పలుకుదాం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పాదారవిందార్పణమస్తు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.